అందరికీ జై శ్రీరామ్. ఆంధ్ర రైతాంగానికి అన్నదాత సుఖీభవ గురించి ఆల్రెడీ అన్నదాత సుఖీభవ మీ అకౌంట్లో జమ అవుతున్నట్టయితే పడని వాళ్ళు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. అట్లనే అన్నదాత సుఖీభవ మొత్తానికి కౌలు రైతులకు, భూ యజమానులకు అందరికీ సమానంగా ఎన్ని వేల రూపాయలు ఇవ్వబోతా ఉందని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగం మొత్తానికి అన్నదాత సుఖీభవ పొందడం జరిగింది. కానీ కొంతమందికి మాత్రం ఇంకా అన్నదాత సుఖీభవ రాకపోవడం, దాని గురించి ఈ వీడియోలో కౌలు రైతులకు అలాగే అర్హతలు ఏమేమి ఉండాలి, ఇందులో అన్నదాత సుఖీభవ పొందని వారు అంటే అర్హత లేని వారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అంటే ఏ కేటగిరీకి చెందిన వాళ్ళకు అన్నదాత సుఖీభవ అనేది ఆపేత్తుర్రు అని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వీడియోను తెలంగాణ రైతాంగం కనుక చూస్తే ఈ వీడియోను కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే తెలంగాణలో రైతు భరోసా అనే పేరుంది, మరి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ. ఇది చూసుకుంటే రాజకీయ కోణంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అయినప్పటికీ వీరిద్దరికీ ఒకప్పుడు ఒకటే పార్టీలో పనిచేసినటువంటి దోస్తనము, అలాగే కొన్ని కొన్ని రోజుల్లో గురువు శిష్యులు అనేటువంటి కొన్ని అపోహలు కూడా వచ్చాయి. మరి నిజమని కూడా రేవంత్ రెడ్డి కూడా అన్నాడు అప్పట్లో. మరి ఇప్పుడు గురువు పాలించే రాష్ట్రంలో ఏ రకంగా ఉంది, అలాగే శిష్యుడు పాలించే రాష్ట్రంలో ఏ రకంగా ఉంది మీకు అర్థమైంది. తెలంగాణ రాష్ట్రం గురించి మనం దీంట్లో చర్చించే అవసరం లేదు. కానీ తెలంగాణ రైతులు ఈ వీడియో చూస్తే కింద కామెంట్ చేస్తారు. ఎందుకంటే రైతు భరోసా బెటరా, అన్నదాత సుఖీభవ బెటరా అనేది. ఫస్ట్ అన్నదాత సుఖీభవ గురించి ముందుగా దీని గురించి కౌలు రైతులు పడుతున్న కష్టాలు, కౌలు రైతులకు కూడా ఏ రకంగా అన్నదాత సుఖీభవ అనేది పొందవచ్చు అని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అలాగే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఎలా అప్లై చేసుకోవాలని కూడా వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇది అన్నదాత సుఖీభవ పథకం ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఫస్ట్ రైతాంగానికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఎవరు అర్హులు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలకు లిమిట్ పెట్టిండు, లేకపోతే మన ఆదాయం రీత్యా లిమిట్ పెట్టిండా? అంటే ఆదాయం అంటే సంవత్సరానికి మన కుటుంబం ఎన్ని లక్షలు సంపాదిస్తుంది, దాని మీకు వెళ్ళి ఆదాయ ధృవీకరణ పత్రంతో లిమిట్ పెట్టిర్రా కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అట్నే రెండోది, దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ రెండు విషయాలు మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంది. ఏపీ అన్నదాత సుఖీభవ రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థిక సహాయంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇక్కడ మనకు ప్రారంభించింది. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఒక్కో రైతుకు ఏటా 20,000 అందించనున్నారు. మొత్తం మూడు విడతలుగా ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తారట కేంద్ర ప్రభుత్వం. అంటే ఇక ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏ, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వంతో పొత్తు కూడిన ప్రభుత్వం కాబట్టి ఈ మనకు 20,000 రూపాయలు మూడు విడతలుగా వేస్తున్నారు. అంటే దాని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం, కేంద్రం పిఎం కిసాన్ కింద ఇచ్చే 6,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 14,000 కలిపి మొత్తానిగా 20,000 ఆర్థిక సాయం అందిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం అర్హులు, దరఖాస్తు విధానము, ఇతర పూర్తి వివరాలు కూడా మనము తెలుసుకోవాలి. ఇలా తెలంగాణలో కేంద్ర ప్రభుత్వానికి రైతుకు వేసే డబ్బుల కంటే సహాయం, ఆర్థిక సహాయం ఇచ్చే పైసలకు ఎటువంటి లింకు లేదు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంది కాబట్టి మూడు విడతలుగా రైతులకు అందించబోతా ఉంది. మరి ఎకరాలను బట్టి ఏమన్నా ఉందా, లేకపోతే ఒక గుంటున్న అర్ధ బిగ అంటే అరెకరం ఉన్నా ఎకరం ఉన్నా అందరికీ సమానంగా 20,000 ఇవ్వబోతా ఉందా? అది కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది కదా. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రజలు కనుక చూస్తే ఇక్కడ మన క్లారిటీగా అర్థమవుతుంది. రైతు తనను ఎన్ని కష్టాలు వచ్చినా వ్యవసాయం చేయడానికి మాత్రం మానడు. దేశానికి అన్నం పెట్టే చెమటధార పోస్తున్నాడని అన్నదాతలకు ఏంది పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత దిగుబడుతున్నా కాబట్టి ఈ నేపథ్యంలోనే రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతోటి అమలు చేసింది ఈ పథకం. వాళ్ళు రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి 13,500 వారి ఖాతాలో జమ చేయగా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ మొత్తాన్ని 20,000కు పెంచింది. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో TDP plus BJP plus Janasena కూటమి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రకటించింది. కాబట్టి అనంతరం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో వచ్చిన అధికారం కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకంలో ఒకటి ఇది అన్నదాత సుఖీభవ. ఇగో అన్నదాత సుఖీభవ పథకం అంటే ఏమిటి? ఇది ఆంధ్రప్రదేశ్ రైతాంగం కూడా తెలుసుకోవాల్సిన విషయము. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకము. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకాన్ని అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే 6,000, అదనంగా 14,000, మొత్తం 20,000 నేరుగా రైతు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. మూడు దఫాల్లో మొత్తాన్ని అందజేస్తారు. అంటే మూడు దఫాలకు 20,000. ఈడ అన్నదాత సుఖీభవకు, ఇగో అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులు. ఒకటి చూడుర్రి. రెండోది, చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే అర్హులు. 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే. ఇది కూడా ఒక రకంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం తీసుకొద్దామని చెప్పిందంటే స్టిల్లింగ్ విధానం, అంటే 5 ఎకరాలు లేదా 10 ఎకరాలు, దాన్నే స్టిల్లింగ్ విధానం అంటారు. ఇక్కడ ఆల్రెడీ అర్హులు అంటే 5 ఎకరాల లోపు ఉన్నోళ్ళే. ఎందుకంటే ప్రజాధనము ఏదైతే ఉందో అది వృధా కాకుండా ఉండాలంటే ఈ రకంగా లిమిట్ అనేది పెట్టాలి. లేకపోతే రాజులు, దొరలు బాగా బలిసినోళ్ళు ఉంటారు. ఒక్కొక్కరికి 50 ఎకరాలు, 100 ఎకరాలు ఉంటుంది. వాళ్ళకు అన్నదాత సుఖీభవ కింద కానీ ఇంకేదైనా కానీ ఇస్తే, రైతు భరోసా కానీ ఇస్తే లక్షల్లో వెళ్ళిపోతుంది. మరి ఇక్కడ మనకు 5 ఎకరాల లిమిట్ పెట్టారు కాబట్టి ఇది ఒక రకంగా మంచిది అనుకోవచ్చు. ఇక వయసు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. భూమికి సంబంధించిన పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరి ఉండాలి. రైతు పేరుతో ఆధార్ అనుసంధానమై ఉండాలి. రైతు పండించే పంట వివరాలు నమోదు చేయాలి. అట్నే భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతుల గురించి ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కౌలు రైతుల గురించి మాత్రం చాలా బాధ ఉంటుంది. వాళ్ళ గురించి కొంచెం వార్త వచ్చినా చాలు అని నాకు కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు మనం కౌలు రైతుల గురించి మాట్లాడుకుంటే కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతులు ధృవీకరణ పత్రం ఉండాలి. ఆ ధృవీకరణ పత్రం అంటే ఏంది ఇక్కడ చూద్దాం మీకు.
భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతులు ఏంది ఫ్రంట్ అండ్ ఫ్రమ్ అంటే ఫార్మర్ అని అంటే కూడా ఇక్కడ పథకాన్ని అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతుల దగ్గర ధృవీకరణ పత్రం ఉండాలి. భూమి లీజుకు తీసుకున్నట్టుగా మనము రాసుకున్న ధృవీకరణ పత్రం అనేది కౌలు రైతు దగ్గర ఉండాలి. మరి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ భూమి లీజుకు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాసిస్తారో రాసియ్యరో నాకు తెలియదు, కానీ తెలంగాణలో మాత్రం రాసి ఇవ్వరు. భూమి లీజుకు తీసుకుంటే నోటి మాటతోటి మామూలుగానే భూమి లీజుకి ఇవ్వడం జరుగుతుంది, కానీ ఎలాంటి పత్రాలు ఎలాంటి డాక్యుమెంట్లు చేసుకుని మాత్రం లీజుకి ఇయ్యరు. మీరు కింద తెలంగాణ రైతాంగం కానీ ఆంధ్ర రైతాంగం కానీ వీడియో చూస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి, ఈ లీజుకు తీసుకున్న భూములకు రాసిస్తారా డాక్యుమెంట్లు? ఇక్కడ మనం ధృవీకరించాలి అంటే కౌలు రైతులకు అన్యాయం జరుగుతున్నట్టే. ఓకే, సాధారణంగా పిఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. మరి కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ వర్తిస్తుంది కదా. సొంత భూమి కలిగి ఉంటే వారికే కాకుండా కౌలు రైతులు కౌలుకు తీసుకొని సాగు చేస్తున్న అన్నదాతలకు కూడా, కౌలు రైతులు బ్రాకెట్లో కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే కౌలు రైతులు ధృవీకరణ పత్రం సిసిఆర్ఎస్సి కార్డు కలిగి ఉండాలని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది కార్డు ఎవరిస్తారంటే ప్రభుత్వం ఏదైతే మన మండల ఆఫీసులు ఉంటారో అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సిసిఎస్ఆర్ కార్డు అంటే కౌలు రైతుల గురించి, కొత్తగా కౌలు రైతుల చట్టం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి దాని గురించి మీరు కార్డు అనేది సంపాదిస్తే ఎలాంటి ధృవీకరణ పత్రం అవసరం లేదు. ఇది క్లియర్ కట్గా చెప్పేసింది కూటమి ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరికి వర్తించదు, ఇది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇందులో మన రైతులు గిట్లా ఉన్నారేమో అని బాధపడుతూ ఉంటారు. అందుకనే ఇదేంది ఆదాయ పన్ను అంటే ట్యాక్స్ కట్టేటోళ్ళు, వారికి అన్నదాత సుఖీభవ వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలు ఉన్నోళ్ళు, విశ్రాంతి తీసుకుంటున్నటువంటి అంటే రిటైర్ అయిన వాళ్ళకు కూడా, ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇంకా కింద ఉన్నటువంటి కింద స్థాయి కొంతమందిలో కూడా వర్తించదు. అట్లే 10,000 కంటే తక్కువ పింఛన్లు పొందేవారు వీళ్ళే. ప్రభుత్వంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు తప్పితే 10,000 పింఛన్ అనేది మామూలు వాళ్ళకు ఉండదు. ఇక అన్నదాత సుఖీభవ వీళ్ళందరికీ వర్తించదని ఇచ్చారు. ఓకే, మళ్ళీ ఇంకోటిగో అన్నదాత సుఖీభవ పథకానికి కుటుంబ యూనిట్గా తీసుకున్న అమలు చేస్తున్నారు. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒకరికే చేరుతుంది. ఇది మనం కూడా తెలుసుకోవాలి. మన కుటుంబంలో నలుగురు పేరు మీద భూమి ఉంటే నలుగురు పేరిట అందరికీ అన్నదాత సుఖీభవ అందదు. వారిలో ఎవరికో ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ అనేది అందుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ సంబంధించిన వివరాలు. మీరు ఈ వీడియోను చివరి వరకు చూసుంటే, ఒకవేళ దీంట్లో తెలంగాణ వాళ్ళై ఉంటే రైతు భరోసా తీసుకుంటా ఉన్నారా? రైతు భరోసాలో కుటుంబంలో ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, కుటుంబంలో ఇద్దరి పేరిట కానీ ముగ్గురు పేరిట కానీ భూమి ఉంటే అందులో ఒక్కరికి మాత్రమే మేము అన్నదాత సుఖీభవ ఇస్తాము. అంటే తెల్ల రేషన్ కార్డు మీద ఉన్నటువంటి కుటుంబాలు. మరి తెలంగాణలో ఈ రకమైన ఏమన్నా కండిషన్లు ఉన్నాయా? ఇప్పుడు 5 ఎకరాల్లో భూమి ఉన్న వాళ్ళకు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ ఇవ్వడం కానీ, అలాగే కుటుంబంలో ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ ఇవ్వడం కానీ, ఇటువంటి కండిషన్లు ఉన్నాయా? కండిషన్లు లేకుండా, పరిమితులు లేకుండా ఇష్టానుసారంగా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ప్రజలు రాంగా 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 సోమేరిపోతులు అయిపోతూ ఉంటారు. దాన్ని మరోమారు మనం ఆలోచన చేసుకోవాలి. ఉచితం అంటే ప్రతి ఒక్కరికి అదేమంటారు చూడు, ఉచితంగా అత్తే పురుగుల పిలాయినైనా తాగే కొంతమంది మోపైతా ఉన్నారు. కాబట్టి ఉచితాలు తగ్గించుకుంటే మంచిది. ఇది మనం ప్రజలు అనుకోవాలి ముందుగల. ఓకే, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇసొంటి విషయాలు మనం ముందరికి రావాలంటే మీరు ఎప్పుడు ఛానల్ సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.